హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా శారీతో షార్ట్ అంబ్రెల్లా ఫ్రాక్ కటింగ్ అండి. ఈజీగా ఎలా కటింగ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇలా శారీ తీసుకున్నానండి. ఇలా పైన అంచు కింద అంచు కలిపి తీసేసాను. రెండు వైపులా అంచు తీసేసిన తర్వాత పై పార్ట్ కోసం ఇలా వన్ మీటరు లైనింగ్ తీసుకోవాలి. ఇది రెండు కింద ఫోల్డ్ చేయాలి, రెండు మడతలు వేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు పై టాప్ కోసం ఈ విధంగా క్రాప్ టాప్ మీద టాప్ తీసుకున్నానండి నేను. తీసుకుని ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకోవాలి. లైన్గా చేసుకుని ఖర్చుతో సహా షోల్డర్ దగ్గర ఈ విధంగా డాట్లు పెట్టుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర కూడా అదే విధంగా డాట్లు పెట్టాలండి. స్ట్రైట్గా కరెక్ట్గా చేసుకుని డాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ తీసుకుని ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకోవాలండి. అలాగే బ్యాక్ సైడ్ మెడ కోసం కూడా ఈ విధంగా రౌండ్ గీసుకోవాలి. ఇలా ఖర్చు కోసం రెండు ఇంచుల వరకు పెంచుకుని ఒక డాట్ పెట్టుకుని లైన్ గీసుకోవాలండి. ఎక్స్ట్రా ఉంటే స్టిచ్చింగ్లో కట్ చేసుకోవచ్చు. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇక్కడ నడుము దగ్గర పావించు పైకి ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకోవడం వల్ల బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అయితే ఇలా ఇలాంటి స్కేల్తో ఆమ్ రౌండ్ దగ్గర చాలా ఈజీగా లైన్ గీసుకోవచ్చు. మనం ఇలా లైన్ గీసుకున్న ప్రకారం కట్ చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ డాట్ల కోసం కూడా ఉపయోగపడుతుందండి. ఇలా రెండు రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టడం వల్ల బ్యాక్ సైడ్ డాట్లు వేస్తాం కదా, వాటి కోసం ఇంకా ఖర్చు కోసం కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా కష్టపడుకోకుండా ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఈజీగా ఇలా ఫ్రాకు అంబ్రెల్లా స్టైల్లో ఫ్రాకు కటింగ్ చేయొచ్చు. చూసారా, ఇలా మనం బ్యాక్ సైడ్ కట్ చేసాం కదండి, ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ఫ్రంట్ సైడ్ మెడ కోసం వీనెక్ డాట్లు పెట్టుకోవాలి. ఇలా ఆమ్ రౌండ్ దగ్గర పావించి లో లోతు తీసుకోవాలండి. ఫ్రంట్ సైడ్ కదా, ఫ్రంట్ సైడ్ ఈ విధంగా పావించి లోతు తీసుకోవాలి ఈజీగా. ఇలా డాట్లు పెట్టేసుకున్న తర్వాత లైన్ గీసుకుని కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు శారీ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. మనకి లైనింగ్ క్లాత్ని బట్టి ఫోల్డ్ చేసుకుని ఇలా లైనింగ్ క్లాత్ దాని మీద పెట్టి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనకి కట్ చేయగా ఇలా పై పై పాటు కట్ చేయగా రెండు రెండు పావు క్లాత్ మిగిలిందండి. నేను దాన్నే కింద అంబ్రెల్లా స్టైల్లా కట్ చేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ తీసుకోవాలి. కింద పాటుకి రెండు రెండు మీటర్లు తీసుకున్నానండి. ఇలా తీసుకుని లైనింగ్ రెండు మీటర్లు తీసుకున్న తర్వాత నడుము సైజుని బట్టి మనం కట్ చేసుకోవాలి. ఇలా ముప్పై ఉందండి, థర్టీ సైజు నడుము సైజు. ఇలా దీన్ని నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న ప్రకారం నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఈ విధంగా రెండు మడతలుగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, దాన్ని క్రాస్గా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా క్రాస్గా. ఇప్పుడు నడుము సైజుని బట్టి ఖర్చుతో సహా అటువైపు ఖర్చు పావించి ఇటువైపు పావించి ఉంచి మనం లైన్ గీసుకుని, అలాగే పొడవు కూడా ఇరవై ఏడు ఇంచుల వరకు పెట్టానండి నేను. పొడవు బాగా పొడవుగా పెట్టట్లేదు ఫ్రాకు, అంబ్రెల్లా ఫ్రాకు. ఇలా వీడియోలో చూపించిన ప్రకారం మనం డాట్లు పెట్టేసుకోవాలి. మనం పైన లైన్ గీసుకున్నాం కదండి, అక్కడి నుంచి కొలుచుకుంటూ ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు లైన్ ప్రకారం మనం కట్ చేసేసుకోవాలి ఈజీగా, చాలా ఈజీ అండి. ఇప్పుడు కిందకి మనకి తక్కువ వచ్చింది కదా లైనింగ్ క్లాత్కి, మిగిలిన కట్ చేసిన కట్ కట్ చేసిన ముక్కలు ఈ విధంగా జాయిన్ చేస్తే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనకి స్టిచ్చింగ్లో ఈజీగా వస్తుందండి. ఇలా కట్ చేసేసుకుని ఎక్స్ట్రా ముక్క జాయిన్ చేసేస్తే సరిపోతుంది. ఇలా కింద కట్ చేసిన ముక్క ఈ విధంగా వేసుకుని పీసులు నాలుగు పీసుల కింద కట్ చేసేసుకున్న తర్వాత లైన్ చేసుకోవాలి స్టిచ్చింగ్లోనండి ఈ విధంగా. అలాగే ఇప్పుడు సారీ మిగిలిన క్లాత్ ఇలా రెండు పావు ఉందండి. ఈ క్లాత్ని ఇలా రెండుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని లైనింగ్ క్లాత్ ఎలా వేసుకుని క్రాస్గా వేసుకుని కట్ చేసుకున్నామో అలాగే వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి ఈజీగా. శారీకి కూడా తక్కువ వచ్చిందండి. ఇలా వేసుకుని లైన్ చేసుకోవాలి. కటింగ్లో ఈజీగా కటింగ్ బాగానే వస్తుందండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత స్టిచ్చింగ్లో మనం జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కోసం హ్యాండ్స్ కోసం ఇలా హాఫ్ మీటర్ కన్నా తక్కువ ఉందండి. ఇప్పుడు దీన్ని ఫుల్ హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. హ్యాండ్స్కి క్లాత్ వాడుతున్నాను. ఇలా కట్ ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుని ఫుల్ హ్యాండ్స్ ఎంత ఉందో అంత ఈ విధంగా డాట్ పెట్టేసుకుని మధ్యలోకి కట్ చేసేసుకోవాలి. ఈ మిగిలిన ముక్క ఆమ్ రౌండ్ దగ్గర జాయిన్ చేస్తే సరిపోతుందండి. ఆమ్ రౌండ్ అయితే చాలా తక్కువ ఉంది కదా. ఇలా ఈ పక్కన కింద ఆమ్ రౌండ్ కింద ఆమ్ రౌండ్కి జాయిన్ చేస్తే సరిపోతుంది. నాలుగు భాగాలుగా కట్ చేసుకుని అంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.